అందించవలసిందిగా. నెక్స్ట్ వన్ ఆధ్యాత్మిక దృక్కోణం, స్పిరిచువల్. రెండు వచ్చి ఎక్కడైనా గతంలో కానీ భవిష్యత్తులో కానీ వర్తమానంలో కానీ తృప్తి. Very good. తృప్తిని మించిన సంపద లేనే లేదు. Very good, excellent. Ramakrishna ఎంతోమంది బీద పిల్లలు ఫీజు కడతారు.
ప్రతి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇంతమంది మనము చేరినామంటే కేవలము మన రామచంద్రారెడ్డి గారి యొక్క గొప్ప ఆశయంతో మనము చేరగలుగుతున్నాము, నలుగురు సేవ చేస్తున్నాము. ఈ ఈరోజు కార్యక్రమం ప్రత్యేకంగా మనం మాట్లాడాలంటే సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే మనం వెంటనే స్మరణకు వచ్చేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. వీరు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తేదీన జన్మించడం జరిగింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో జన్మించారు. ఇతను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయానికి రెండో వైస్ ఛాన్సలర్గాను, ముప్పై తొమ్మిది నుంచి నలభై ఎనిమిది వరకు బనారస్ హిందూ విశ్వవిద్యాలయానికి నాలుగవ వైస్ ఛాన్సలర్గాను పనిచేశారు. నలభై తొమ్మిది నుంచి యాభై రెండు వరకు సోవియట్ భారతదేశానికి రెండు సోవియట్ యూనియన్ నందు భారతదేశానికి రాయబారిగా కూడా పనిచేశారు సార్. తదుపరి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై రెండు వరకు భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేశారు సార్.
ముప్పై ఒకటి పది రెండు వేల పదహారు ఎల్లంపల్లి ఉద్యోగ విరమణ చేసిన గురు పూజోత్సవం నాడు, ఉపాధ్యాయ దినోత్సవం నాడు మానవతా తరఫున కొలుకొండ మండలంలో ఉద్యోగ విరమణ గావించారు. తమ యొక్క విశ్రాంతి జీవితము సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా సాగాలి. రెండు వేల ఏడు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారు పుట్టినరోజు కాబట్టి, ఆయన జాతికి ఎంతో సేవ చేశాడు కాబట్టి ఆయన పుట్టినరోజుని ఈరోజు మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా మా మానవతా సంస్థలో చేరి మానవతా సంస్థకు అభివృద్ధికి కృషి చేస్తూ మానవతా మానవత్వంతో ప్రజలందరికీ సేవ చేస్తున్నటువంటి మా మానవతా మూర్తులకు ఈరోజు రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులకు సన్మానం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇంతకు ముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము ఒక ఐదు మందికి సీనియర్ టీచర్లకు సన్మానం చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఐదు మందికి సీనియర్ టీచర్లకు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళల్లో P Chandraiah, N Eswaramma, D Narasimhulu, T Lakshmireddy, V Venkataramana, K Nagaraja వీళ్ళందరికీ మేము ఈరోజు మానవతా సంస్థ తరఫున సన్మానం చేయడం జరిగింది. Thank you.